అఖండ పార్ట్ టూ శరవేగంగా షూటింగ్ జరుపుకుంటోంది. ముఖ్యంగా అఘోరి పాత్రలో బాలయ్య కనిపిస్తున్నటువంటి తీరు ప్రపంచ సినీ చరిత్రలోనే ఇప్పటి వరకు ఎవరూ చేయనంత ఒక అద్భుతాన్ని Balakrishna సినీ తెలుగు చలనచిత్ర పరిశ్రమలో ఆయన సృష్టిస్తున్నాడని చెప్పవచ్చు. ఎందుకంటే ప్రపంచ చరిత్రలో ఏ హీరో కూడా ఇప్పటి వరకు ఒక అఘోర పాత్రలో నటించలేదు. అది కూడా ఒక నాగసాధు పాత్రలో అయితే ఇప్పటి వరకు ఏ హీరో కూడా నటించలేదు. ఒక నభూతో నభవిష్యత్తు అనే స్థాయిలోనే ఈ చిత్రం ఉంటుందని అయితే చెప్తున్నారు. ముఖ్యంగా Balakrishna కుమార్తె అయినటువంటి నందమూరి తేజస్విని ప్రొడ్యూసర్ గా ఈ చిత్రానికి ఉన్నారు. ఆమె ఎంతో శ్రద్ధతో ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నట్టయితే తెలుస్తుంది. ముఖ్యంగా బాలయ్య కోసం అనేసి ఆయన గెటప్ విషయంలో కావచ్చు, ఆయన లుక్ విషయంలో కావచ్చు, హాలీవుడ్ చిత్రంలో పనిచేసినటువంటి టెక్నీషియన్స్ అందరినీ తీసుకొని వచ్చి ఈ చిత్రంలో పనిచేయింపజేస్తున్నట్టయితే తెలుస్తోంది. ముఖ్యంగా అవతార్ చిత్రంలో ఎవరైతే టెక్నీషియన్స్ పనిచేశారో అలాంటి క్వాలిటీ, హై క్వాలిటీ స్టాండర్డ్స్ ఉన్నటువంటి టెక్నీషియన్స్ అందరూ కూడా ఈ అఖండ పార్ట్ టూ చిత్రం కోసం నటిస్తున్నట్టయితే తెలుస్తోంది. ఇప్పటి వరకు Balakrishna ఆ, చరిత్రలో ఎప్పుడు కూడా చూడనటువంటి బడ్జెట్, అంటే దాదాపు మూడు వందల నుంచి ఐదు వందల కోట్ల రూపాయల బడ్జెట్ తోని ఈ చిత్రాన్ని తెరకెక్కిస్తున్నట్టు తెలుస్తోంది. ఇక ఈ చిత్రం ఓటీటీ రైట్స్ నెట్ఫ్లిక్స్ సొంతం చేసుకునే అవకాశం కనిపిస్తోంది. ఎందుకంటే నెట్ఫ్లిక్స్ దీనికి ఒక భారీ అమౌంట్, అంటే దాదాపు రెండు వందల కోట్ల రూపాయల వరకు ఇచ్చి హక్కులను కొనుగోలు చేసేందుకైతే సిద్ధమవుతుందని చెప్పవచ్చు. ఎందుకంటే ఇటీవల విడుదలైన డాకు మహారాజ్ చిత్రం దేశంలో దేశంలోనే మొత్తం ప్రపంచంలోనే ఒక సిక్స్త్ ప్లేస్ వరకు వెళ్ళింది. అటు ఇండియాలో నెంబర్ వన్ పొజిషన్ లో దాదాపు వారం రోజుల పాటు నెట్ఫ్లిక్స్ లో కొనసాగింది. ముఖ్యంగా మలయాళంలో చార్ట్ బస్టర్స్ లో నెంబర్ వన్ గా నిలిచింది, హిందీలో కూడా నెంబర్ వన్ గా నిలిచింది. డాకు మహారాజ్ ఇచ్చినటువంటి పుష్ తోని ఇప్పుడు అఖండ పార్ట్ టూ అయితే అన్నింటినీ దాటి ముందుకు వెళ్ళిపోయే అవకాశం కనిపిస్తోంది.